Welcome back to V news. మైత్రి పూర్వ విద్యార్థుల సంఘం పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు ఇంటర్మీడియట్ బ్యాచ్ సభ్యులు ఆదర్శంగా నిలిచారు. నర్సీపట్నం ఇరవై ఆరు వార్డు గచ్చపు వీధిలో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు సుమారు మూడు లక్షల ఎనభై వేల రూపాయలతో నూతనంగా నిర్మించిన స్టేజీని పాఠశాలకు అందజేశారు. ఈ స్టేజీ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా అదే కాలేజీలో చదువుకున్న గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు తన సతీమణి పద్మావతి గారితో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా గౌరవ స్పీకర్ AYYANNAPATHRUDU గారు మాట్లాడుతూ, ఇక్కడే ఇంటర్మీడియట్ చదువుకున్న రోజులు నాకు గుర్తొస్తున్నాయి. అప్పట్లో డిగ్రీ కాలేజీ లేకపోవడంతో చదువు కోసమే కాకినాడకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చిందని, చదువు విషయంలో నేను ఎదుర్కొన్న ఇబ్బందులే నన్ను నర్సీపట్నంను ఎడ్యుకేషన్ హబ్గా అభివృద్ధి చేయాలన్న సంకల్పానికి దారితీశాయని తెలిపారు. ఈ ప్రాంతానికి degree college, polytechnic college, I T I college, పెద్దబొడ్డేపల్లిలో గురుకుల పాఠశాలను తీసుకురావడం నా కృషి ఫలితమే. గురుకుల పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు నలభై రెండు మంది డాక్టర్లు కావడం గర్వకారణం. రాజకీయ లబ్ధి కోసమో స్వలాభం కోసమో కాలేజీలు పెట్టలేదు. నా కాలంలో నేను ఎదుర్కొన్న బాధను మరే విద్యార్థి అనుభవించకూడదన్న ఉద్దేశంతో ఈ ప్రయత్నాలు చేశానని వివరించారు. ఇంటర్మీడియట్ వరకు తల్లిదండ్రులే విద్యార్థుల భవిష్యత్తులో బాటలు వేయాలని సూచించారు. స్పీకర్ పదవి ఎంతో గౌరవవంతమైనదని, ఈ బాధ్యతను నాకు అప్పగించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు అని అన్నారు. ఈ పదవికి న్యాయం చేస్తూ నర్సీపట్నం పేరు దేశవ్యాప్తంగా వినిపించేలా చేస్తానని చెప్పారు. ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన మైత్రి పూర్వ విద్యార్థుల సంఘాన్ని ఆయన హృదయపూర్వకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో మైత్రి పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు బ్యాచ్ పూర్వ విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వీకరించి మీ అందరూ కూడా మంచి భవిష్యత్తు పొందుతారని ఆశిస్తూ.
మూర్తి గారు రెండు నిమిషాలు లేట్ అయితే పేక బత్తమట్లు పిలిచేవారు. రెండు నిమిషాలు లేట్ అయితే అక్కడే నుంచుండేవారు ఆ గేట్ దగ్గర. సార్ లేట్ అయింది సార్ అంటే చేయి చాపు చెయ్యాల పడితే రెండు దెబ్బలు కొట్టేవారు. ఇప్పుడు దెబ్బలు కొడితే ఆడ మీ తల్లిదండ్రులు వచ్చేస్తారు కోపం మీద, మాస్టర్ గారు మీకు గొడవ ఎవడరా నువ్వు మా అబ్బాయిలు. మేము కూడా ఇక్కడే చదువుకున్నాం. అప్పుడు ఇంటర్మీడియట్ కూడా ఇక్కడే ఉండేది. ఇక్కడి నుంచి చదువుకొని మేము పైకి వెళ్ళడం జరిగింది. ఆ రోజులో ఇక్కడ డిగ్రీ కాలేజ్ కూడా లేదు. నేను డిగ్రీ చదువుకోవాలనుకుంటే ఇంకో దగ్గర పంపించానంటే అప్పుడు కాకినాడ పిఆర్ కాలేజీలో సీట్ వచ్చింది నాకు డిగ్రీ. అక్కడ చదువుకున్నాను. సరే అనుకోకుండా రాజకీయాల్లోకి ఎన్టీ రామారావు గారు రావడం, రాజకీయాల్లోకి రావడం అన్నీ కూడా అంటే కొన్ని కొన్ని ఐడియాస్ ఒక్కొక్కటి ఒక రకంగా ఉంటుంది. కానీ నాకేంటంటే నాకు ఇక్కడ ఎడ్యుకేషన్లో ఇబ్బందులు పడ్డాను కాబట్టి ఎడ్యుకేషన్ సైడ్ డెవలప్ చేయాలా, ఎక్కువ మంది కుర్రోళ్ళు చదువుకోవాలా అని చెప్పి ఉద్దేశంతో నేను ఎనభై మూడు నుంచి కూడా అదే లైన్లో వెళ్ళా.
దానికి ఎన్టీ రామారావు గారు కూడా సహకరించారు నాకు. ఎనభై మూడులో నేను ఎమ్మెల్యే అయితే నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. ఫస్ట్ టైం ఎమ్మెల్యే రామారావు గారు పిలిపించారు నన్ను. పేపర్లో వచ్చింది, ఈనాడు పేపర్లో వచ్చింది, youngest M L A in the state అని నా పేరు ఫోటో వేసి, రాష్ట్రంలోనే యంగెస్ట్. అది రామారావు గారు చూశారట ఉదయం పేపరు. యంగెస్ట్ ఎమ్మెల్యే వచ్చింది ఎవరు కుర్రాడు అని అడిగి అడిగితే తీసుకురమ్మన్నారు. అందరికీ గౌరవే. మన వాళ్ళు వచ్చి నా దగ్గర కలిసినప్పుడు ఏదో చేద్దాం అనుకున్నాం సార్, మా స్టూడెంట్స్ అందరూ కలిసి అన్నారు. ఏంటి మంచిదే చెప్పాను, కంప్యూటర్స్ ఇచ్చారు. తర్వాత ఇక్కడ ఏం చేద్దామని అడిగితే స్టేజ్ లేదు, స్టేజ్ పెడదామని అనుకున్నాం. వారు కూడా అదే మాట అన్నారు. ఎందుకంటే స్టేజ్ ఎందుకని గుర్తొచ్చింది నాకు. ప్రతిరోజు ఉదయం గేట్లోంచి లోపలికి వచ్చినంటే అందరూ కూడా ఇక్కడ అసెంబ్లీ అయ్యి, ఇప్పుడు స్టేజ్ అటు పక్క ఉంటుంది, అక్కడ అసెంబ్లీ అయిన తర్వాత ప్రార్థన చేసిన తర్వాత క్లాస్ రూమ్కి వెళ్ళేవాళ్ళు. మినిమం ఇంటర్మీడియట్ వరకు పిల్లలు జాగ్రత్త చూసుకుంటే, మినిమం ఇంటర్మీడియట్ చిన్నప్పటి నుంచి ఇంటర్మీడియట్ వరకు తల్లిదండ్రులు కానీ జాగ్రత్త చూసుకుంటే వాడికి ఏదో లైన్ దొరుకుతుంది, ఇంట్రెస్ట్. తర్వాత వాడి కర్మ, ఇంటర్మీడియట్ తర్వాత వాడి కర్మ మనం చేయలేం. అక్కడ వరకు కూడా తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. డిగ్రీ కాలేజ్తో ఆగలేదు నేను. ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చాను, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చాను, ఐటీఐ తీసుకొచ్చాను, నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చాను. పెదపోటేపల్లిలో గురుకుల పాఠశాల ఎన్టీ రామారావు గారు ఇచ్చారు, అది తీసుకొచ్చాను. ఈ పెదపోటేపల్లిలో గురుకుల పాఠశాల చదువుకున్నటువంటి నలభై రెండు మంది సుమారు డాక్టర్లు ఉన్నారు. నలభై రెండు మంది డాక్టర్లు అంటే అందులో మంచి డాక్టర్లు, పేరున్న డాక్టర్లు ఈవేళ నర్సీపట్నంలో తయారయ్యారంటే ఇది ఒక ఎడ్యుకేషన్ హబ్, ఎడ్యుకేషన్ ఇండస్ట్రీ. ఇది ఎంతో మందిని తయారు చేస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది మంచి పొజిషన్లో ఉన్నారు. అటువంటి ఇన్స్టిట్యూట్ని మనం కాపాడుకోవడం తప్పులేదు. అంచేత నేనేదో ఓట్ల కోసం, రాజకీయ లబ్ధి కోసం ఈ కాలేజీలో కట్టలే. నేను పడ్డ బాధలను చూసుకొని మిగతా కుర్రవారికి బాధలు ఉండకూడదని ఉద్దేశంతోటే నర్సీపట్నాన్ని ఎడ్యుకేషన్ హబ్ కట్టాను. ఎందుకన్నానండి ఈ మాట కూడా అన్నా నేను.
నాకు ఏదో గొప్ప చేసానంటే నాకు గొప్ప కార్యక్రమం చేసే అవకాశం ఎన్టీ రామారావు గారు నాకు ఇచ్చారు, భగవంతుడు నాకు ఇచ్చాడు కాబట్టి చేశాను. అంతవరకే నా ఆలోచన. నిజంగా అభివృద్ధి చూసి ఓటేసి పరిస్థితి వస్తే నాకు తప్పించి ఎవరికేస్తారు మీరు ఓటు? క్వశ్చనే లేదు. ఈ ఊర్లో ఏ స్కూల్ హై స్కూల్ చూసినా నేను చేసింది. అంటే అది ఓటుకి అభివృద్ధికి సంబంధం లేదని నాకు అర్థమైపోయింది. నేను దాని గురించి బాధపడను. నేను ఊహించిన స్పీకర్ అవుతానని ఇప్పుడు ఊహించలేదు. నేను మీ మీ అందరి దయవల్ల ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఆరు సార్లు మంత్రి అయ్యాను, ఇప్పుడు స్పీకర్ అయ్యాను. నేను అసలు ఊహించలేదు స్పీకర్ అవుతానని అనుకోలేదు నేను. అది అది ఒక ఉన్నతమైన పదవి. సరే, ముందులాగా ఫ్రీగా మాట్లాడలేను కానీ ఇప్పుడు హద్దులు ఉంటాయి నాకు స్పీకర్గా మాట్లాడలేను కానీ ఆ కుర్చీలో కూర్చొని ఒక ఉన్నతమైన పదవి నాకు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు గారు ఇచ్చారు. I will do that. ఈ ఈ నాలుగు సంవత్సరాలు కూడా నర్సీపట్నానికి గౌరవం వచ్చే విధంగా, నా తోటి విద్యార్థులందరికీ గర్వపడే విధంగా, AYYANNAPATHRUDU నా ఫ్రెండ్ రా అని చెప్పుకునే విధంగా నేను నా ప్రవర్తన ఉంటుంది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంలో అందరికీ మనం చేస్తూ, ఈ ఐదు సంవత్సరాలు కూడా మన నర్సీపట్నం ప్రాంతానికి ఏం కావాలో నాకు అవకాశం వరకు అన్నీ చేసి మీ ప్రజల తాలూకు రుణం తీర్చుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ చాలా సంతోషం ఉంది. మళ్ళీ పాత రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి. ఆ మాస్టర్ గారు కొట్టడం, లేకపోతే కొట్టడం, అతను కొడుతూ ఉంటే మీ పరిగెట్టి పోతూ ఉండడం, అతను కూడా ఆయన గారు పరిగెట్టి కొట్టారు. అందినప్పుడు ఎలా కొట్టేసి కూడా వెనకడుగు వేసిన ప్రసక్తి లేదు, నాది బాధ్యత, అది కూడా నేను చెప్తున్నాను. అంచేత ఎడ్యుకేషన్ విషయంలో మీరు ఎవరు కూడా మొహమాట పడవసరం లేదు. అలాగే ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ ఉన్నారు, మంచి కార్యక్రమం చేశారు. అందరికీ పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మళ్ళీ ఎలా సరదాగా మీ అందరి మధ్యలో మనసులో ఉన్న నా బాధ, నా తాలూకు ఆలోచన విధానం అన్ని కూడా చెప్పుకునేటువంటి మంచి అవకాశం కమిటీ వాళ్ళు కల్పించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే టీచర్స్ కానీ అందరికీ, పేరెంట్స్ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానండి. Thank you అండి. Thank you very much.